డిసెంబర్ 23 అంటే ఈరోజు శ్రవణ నక్షత్రం ఉంది. ఈ ధనుర్మాసంలో వచ్చే శ్రవణ నక్షత్రం చాలా మంచిది. విష్ణుమూర్తికి శ్రవణ నక్షత్రంలో పూజలు చేస్తారు. కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామికి చాలా ప్రీతి. ఈ నక్షత్రంలో స్వామివారికి కళ్యాణాలు చేస్తారు. ఈరోజు చేసే పూజ దానాలు, ప్రత్యేకమైన అభిషేకాలు విశేష ఫలితం వస్తుంది. స్వామికి ప్రియమైన తులసి దళాలతో ఆరాధించడం వలన విశేషమైన పుణ్యం వస్తుంది. వ్యాపారంలో అభివృద్ధి, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ఓం నమో వెంకటేశాయ అనే మంత్రము 108 సార్లు జపించాలి. ఆవు నెయ్యి పిండి దీపాలు వెలిగించుకోవాలి. విష్ణు సహస్రనామ స్తోత్రం చదవాలి. పాయసాన్నం, పరమాన్నం, పండ్లు ప్రసాదంగా పెట్టి ఈ ప్రసాదం తీసుకోవాలి. గోవింద నామాలు చదువుకోవాలి. లక్ష్మీనారాయణుల అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది ఇలా చేయడం వల్ల.